హాయ్ అండి అందరికీ. ఇది కారం చేస్తున్నానండి నేను, ధనియాల కారం అనమాట. మా టిఫిన్ సెంటర్లోకి తీసుకువెళ్ళడానికి చేస్తున్నా. ఇంట్లోనే ఇలాగ చేసి తీసుకువెళ్తుంటానమాట అప్పుడప్పుడు. అక్కడ చెయ్యాలంటే ఒక్కొక్కసారి కుదరదు, టైం సరిపోదన్నమాట. ఎందుకంటే అల్లం చట్నీ కూడా ఉంటుంది కదండి, ఇది సరిపోతుంది. ఒక కప్పు ధనియాలు వేసానండి. 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఒక కప్పు ధనియాలు, అలాగే 2 స్పూన్లంతా జీలకర్ర వేసా. ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలండి. నిన్న కొందరైతే మెయిల్ పెట్టారండి మాకు, కొందరైతే పెనాలు కావాలి అని పెట్టారు. పెనాలు రాగానే చెప్తా నేను మీకు. ఇప్పుడైతే రెడీగా లేవులేండి, అందుకే నేను చెప్పలేదు. ఇంకా మాకు ఇంతకుముందు ఫస్ట్ నుంచి కామెంట్ చేసిన వాళ్ళు నోసం అనురాధ గారు, వరలక్ష్మి గారు, ఇంకొక అమ్మాయి పేరు ఏదో ఒమను అని ఉందన్నమాట, ఎండి ఒమన్ అని ఉంది ఆ అమ్మాయి. వీళ్ళందరూ మెయిల్ చేయలేదండి మాకు. ఈ వీడియో కనుక చూస్తే మీరందరూ మెయిల్ చేయండి. వైకే
వాణి గారు,
అరుణ చాగంటి గారు, బొలిశెట్టి రాజేశ్వరి గారు, అలాగే డి లాస్య గారు, ఇంకా వెంకీ వందన గారు ఫస్ట్ నుంచి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారనమాట. వెంకీ వందన గారు, అలాగే డేవిడ్ అనమాట, ఒక బాబు డేవిడ్ అని వస్తుంది అబ్బాయి పేరు. ఆ అబ్బాయి కూడా మెయిల్ చేయలేదన్నమాట. ఇంక ఫస్ట్ నుంచి వీళ్ళందరూ కామెంట్లు పెడుతూ ఉన్నారు కదా, అందుకని వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఈ వీడియో చూస్తే మాత్రం తప్పకుండా అందరూ మెయిల్ పెట్టండి. నాకు అందరికీ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలి కదండి. అలాగే ఇంకా విజయలక్ష్మి గారండి, అలాగే జడ్చర్ల అరుణ గారు.
విజయలక్ష్మి గారు,
ఇంకా కామెంట్లు చూసి నేను వాళ్ళ పేర్లు అయితే చెప్తానండి. వాళ్ళందరూ నాకు మెయిల్ పెట్టండి, వాళ్ళందరికీ కూడా నేను తప్పకుండా ఇవ్వాలి అని అనుకుంటున్నానండి. ఇప్పుడు వీడియో వాళ్ళు చూసి ఉండకపోవచ్చేమో, ఫస్ట్ నుంచి అందరూ కూడా కామెంట్ పెట్టారండి. వీళ్ళందరూ కూడా చాలా ఎంకరేజ్ చేశారనమాట. వాళ్ళందరినీ నేను అస్సలు మర్చిపోకూడదు, తప్పకుండా ఇవ్వాలి నేను. అందుకని ఈ వీడియోలో చెప్తున్నానండి. ఏదైనా టైంలో ఈ వీడియో కనుక మీరందరూ చూసినట్టయితే మెయిల్ పెట్టండి, నేను పంపిస్తాను. ఒక 1 వీక్ అలా పడుతుంది. ఇక్కడ మన దగ్గర హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం తొందరగా వస్తాయండి. కొంచెం దూరం ఉన్న వాళ్ళకైతే టైం పడుతుందండి, టెన్షన్ పడద్దు, అందరికీ వస్తాయి.
ఎందుకంటే ఫస్ట్ ఒక 10 మందికి అయితే ఇచ్చేస్తాను, ఆ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత 10 మందికి ఇస్తాను. అలా ఇస్తూ ఉంటానండి. ఎవ్వరికి కూడా వదిలేనమాట, అందరికీ ఇస్తాను. అందరూ కూడా మెయిల్స్ పెట్టండి, చూసుకొని మేము మళ్ళీ మళ్ళీ 10 మందికి అలాగా ఇస్తూ ఉంటాను. మీరేదో గిఫ్ట్ కోరుకుంటారని కాదు కానండి, మాకు ఇవ్వాలని ఉందన్నమాట అందరికీ. నేను తప్పకుండా ఇవ్వాలి. పెనాలు కూడా అడిగారు కాబట్టి నేను ట్రై చేస్తున్నాను, చెప్తానండి పెనాలు వచ్చిన తర్వాత మీకు. అలాగే పద్మ గారు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా పెనము కావాలి అన్నారనమాట. వాళ్ళకు కూడా నేను పంపిస్తాను తప్పకుండా. వాళ్ళది హైదరాబాదే కాబట్టి తొందరగా సింపుల్గానే వెళ్ళిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. పెనాలు తీసుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తాను, నేను చూపించి వీడియో కూడా చేస్తాను, చెప్తానన్నమాట మీకు. ఇదిగోనండి ఇడ్లీ చేసేసాను అనమాట. కారం తయారు చేశాను, అలాగే ఇంట్లో ఇడ్లీ చేశాను, అలాగే ఇలాగా 2 రొట్టెల్లాగా చేసేసానండి. ఇడ్లీ పిండి రొట్టెలు అనమాట. అందరూ ఇడ్లీలు తినరు, <laughs> కొందరు ఇడ్లీ తింటారు పిల్లలు, కొందరేమో తినరు అనమాట. అందుకని ఇలాగ రొట్టెలాగా వేసేస్తాను. ఇదిగోనండి ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసా, మిస్ అయింది అది. కారం అయితే కమ్మగా స్మెల్ వస్తుందండి, ఎంత చక్కటి కమ్మటి వాసన వస్తుంది అనుకుంటున్నారు. చాలా బాగుంటుంది అనమాట. మా టిఫిన్ సెంటర్లో ఈ కారం అయితే చాలా ఇష్టపడతారు అందరూ. వేరేగా కట్టివ్వండి అని అడుగుతూనే ఉంటారనమాట, అలాగా తీసుకెళ్తారనమాట. బాగుంటుంది కారం, ఇడ్లీలోకి అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి అసలు ఈ కారం. అలాగే మనం దోశ వేసినప్పుడు కూడా దాని మీద ఇలా చల్లుకుంటే లైట్గా కమ్మగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదిగోనండి కారం ఇలాగా ప్లేట్లో ఎందుకు వేసానంటే ఇది కొంచెం ఆరాలండి. మిక్సీ కొంచెం వేడిగా ఉంటుంది కదా, మిక్సీ జార్లో మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం ఇలాగ ఆరిపోయిన తర్వాత డబ్బాలో పోసేసుకొని షాప్కు తీసుకువెళ్తా. రొట్టెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి కొంచెం పల్చగా వేసాను అనమాట, లావుగా వేయలేదు. లావుగా కూడా వేసుకుంటారులేండి కొందరు. నేనైతే కొంచెం కరకరలాడుతూ రావాలని ఇలాగ చేసా. అలాగే చట్నీ కూడా చేసేసానండి. ఇడ్లీలు అయితే ఇలాగా రెడీ అయిపోయాయి. ఇలాగ క్లాత్ వేసాను కదండి, చక్కగా అంటుకోకుండా నీట్గా వస్తాయన్నమాట. ఒక్కొక్కసారి ఆ క్లాత్ కూడా మళ్ళీ జాడించాలి, ఇలా చెయ్యాలి అని చెప్పి క్లాత్ లేకుండా కూడా చేసేస్తూ ఉంటానండి ఒక్కొక్కసారి అయితే. ఇలా రెడీ అయిపోయాయండి ఇడ్లీ, చట్నీ, అలాగే కారం అన్నమాట. ఈ కారం ఏంటంటే కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, కమ్మగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి.
నెయ్యి కరిగించలేదన్నమాట, అందుకే ఇలాగుందన్నమాట. ఇది <laughs> కరిగించలా, నెయ్యి ఇలాగా కరిగించకుండా వేసాను, అందుకే అలా ఉంది. దాని మీద ఏమో కారం కూడా వేస్తున్నాను అనమాట. ఇలాగ కారము, ఇడ్లీ, చట్నీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఇష్టపడతారు మా టిఫిన్ సెంటర్లో ఇలాగ కారం వేసుకొని తినడానికి, బాగుంటుంది అన్నమాట. ఉంటానండి. అందరూ అయితే మెయిల్స్ పెట్టండి తప్పకుండా.
Where you